ఈ పాలకు రుణం తీసుకుంటాం అనే అభిప్రాయానికి వచ్చారు. మన ముఖ్యమంత్రి గారు 2018లో వచ్చి అందరూ కష్టాలు చూసి ఆ రోజు ఈ ప్రాజెక్టును ప్రారంభించారు. మన దురదృష్టకరం 2019 తర్వాత ఆ ప్రాజెక్ట్ 5 ఏళ్ళు ఆగిపోయింది. మరి కూడా ఇప్పుడు మరి మన ప్రభుత్వం వచ్చింది. మన నారా లోకేష్ గారు, మరి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మేము అందరం కూడా హామీ ఇచ్చాం. మన ప్రాంతానికి ఏదైతే ఉన్నాయో 214 చెరువులకి నీళ్లు తెస్తామని చెప్పారు. రైతులందరూ 1000 కళ్ళతో ఆశిస్తున్నారు. మాకు కూడా ఏదైతే మీరు ఈ రోజు ఐఎంబి మీటింగ్ లో మీరు భాగస్వాములుగా ఉన్నారో ఇతర ప్రాంతాల వారు, ఇతర నియోజకవర్గాలు మాకు కూడా అవకాశం కల్పించండి. త్వరగా నీళ్ళిచ్చి రాబోయే కాలంలో మేము కూడా మీలో ఒకరుగా ఉండి మేము కూడా మా సమస్యలు ఎప్పటికప్పుడు తెలియజేసే అవకాశం ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. రైతులు చాలా 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. వాళ్ళు ఏదైతే రైతులకు నష్టపరిహారం ఇవ్వాలో అది త్వరగా చెల్లించగలిగితే మాత్రం మనం అనుకున్న లక్ష్యం నెరవేరుతుంది. దయచేసి మా ద్వారా, మా కళ్యాణదుర్గం ప్రజల ద్వారా మీకు మా ఫైనాన్స్ మినిస్టర్ గారికి, అలాగే మా ఆరోగ్య శాఖ మంత్రికి మరియు ఇతర ప్రజాప్రతినిధులకి, ముఖ్యంగా కాళేశ్వర, ఎందుకంటే ఆయన ఈ ప్రాజెక్ట్ తేవడంలో కీలక పాత్ర వహించారు. ఆయన కూడా ఇంకా కూడా పోరాటం చేసి రెండు ప్రాంతాలకు నీరు వచ్చి ఏర్పాటు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఫైనాన్స్ మినిస్టర్ గారికి ఒకటే విజ్ఞప్తి, అత్యంత వెనుకబడిన రెండు నియోజకవర్గాల ఉరవకొండతో పాటు మీకు శివుడికి మూడో కన్నులాగా ఉరవకొండ మూడో కన్ను, రెండు కన్నులు కళ్యాణదుర్గం, రాయదుర్గం పైన కూడా పెట్టి మీ ప్యాకేజీలతో పాటు మావి కూడా త్వరగా పనులు పూర్తయ్యేటట్లుగా డబ్బులు ఇవ్వండి సార్. ఎందుకంటే అత్యంత వెనుకబడిన ప్రాంతాలు 114 చెరువులు కళ్యాణదుర్గం, రాయదుర్గం 2 టీఎంసీలు నీళ్లు రావాలా. దాని ద్వారా మళ్ళా మేము దాదాపు 80-86 చెరువులకు నీళ్లు నింపుకోవాలా. కాబట్టి డబ్బులు, ల్యాండ్ ఎక్విజిషన్ డబ్బులు పెండింగ్ ఉన్నాయి, అవి రిలీజ్ చేస్తే పనులు ప్రారంభం చేసేదానికి అవకాశం ఉంటుంది. కలెక్టర్ గారు కూడా చొరవ తీసుకొని ల్యాండ్ ఎక్విజిషన్ డబ్బులు రిలీజ్ అయ్యేటట్లుగా చూడండి. పనులు కొనసాగించే బాధ్యత సురేంద్ర గారు తీసుకుంటారు. దయచేసి దీని మీద త్వరగా డబ్బులు వచ్చేటట్లుగా చర్య తీసుకోమని కోరుతాము.